యోహాన్ ప్రపంచంలోకి మీకు స్వాగతం. ఇప్పుడు మనం మన వ్యాలెట్ను ఎలా కనెక్ట్ చేయాలి, యోహాన్ కాయిన్స్ కోసం మన USDTని ఎలా స్వాప్ చేయాలి, రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఎలా పూర్తి చేయాలో వివరంగా చూద్దాం. మొదటగా మీ మొబైల్ ఫోన్లో ట్రస్ట్ వ్యాలెట్, టోకెన్ పాకెట్ లేదా మెటామాస్క్ వంటి ఏదైనా ఒక క్రిప్టో వ్యాలెట్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. ప్లేస్టోర్ లేదా యాప్ స్టోర్ నుండి యాప్ను డౌన్లోడ్ చేసి కొత్త వ్యాలెట్ను సృష్టించండి. మీ సీక్రెట్ రికవరీ పదాలను సురక్షితంగా రాసిపెట్టుకోవడం మర్చిపోవద్దు. వ్యాలెట్ సిద్ధమైన తర్వాత మీరు 6.05 USDT BEP20ని సిద్ధం చేసుకోవాలి. మీరు బైనాన్స్ వంటి లేదా ఇతర ప్లాట్ఫామ్ నుండి గాని ఈ 6.05 USDTని మీ వ్యాలెట్కు ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేకాకుండా ట్రాన్సాక్షన్ ఫీజుల కోసం కొంత BNB smart చైన్ని కూడా వ్యాలెట్లో ఉంచుకోవడం తప్పనిసరి. ఇప్పుడు మీ యొక్క వ్యాలెట్కి యోహాన్ కాయిన్ని ఎలా యాడ్ చేయాలో చూద్దాం. ముందుగా వ్యాలెట్లోని సెర్చ్ ఆప్షన్లోకి వెళ్ళి యోహాన్ అని సెర్చ్ చేయండి. అక్కడ మీకు యోహాన్ కాయిన్ యొక్క డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఒకవేళ సెర్చ్లో మీకు యోహాన్ కాయిన్ కనిపించకపోతే కంగారు పడకండి. ఇక్కడ మనకు మేనేజ్ క్రిప్టో అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేయండి. తరువాత పైన కుడివైపున కనిపించే ప్లస్ ఐకాన్పై క్లిక్ చేయాలి. ఇప్పుడు మీకు network, address, name, symbol, decimal అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. ముందుగా నెట్వర్క్లో వచ్చేసి మీరు BNB smart చైన్ను సెట్ చేయాలి. ఆ తర్వాత కింద అడ్రస్ ఫీల్డ్లో మీరు కాపీ చేసిన కాంట్రాక్ట్ అడ్రస్ను పేస్ట్ చేయండి. గుర్తుంచుకోండి, ఈ కాంట్రాక్ట్ అడ్రస్ యొక్క చివరి 3 నెంబర్లు 95E అని ఉంటుంది. అడ్రస్ను పేస్ట్ చేసిన వెంటనే ఇక్కడ మీకు ఆటోమేటిక్గా నేమ్లో యోహాన్ ఇను, సింబల్లో యోహాన్ మరియు డెసిమల్ 18 అని చూపిస్తుంది. ఇప్పుడు సింపుల్గా ఇంపోర్ట్ మీద క్లిక్ చేస్తే చాలు, మీ టోకెన్ విజయవంతంగా మీ వ్యాలెట్కి యాడ్ అయిపోతుంది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ కోసం మనకు యోహాన్ కాయిన్స్ అవసరం. కాబట్టి మీ వ్యాలెట్లో ఉన్న USDTపై క్లిక్ చేసి స్వాప్ ఆప్షన్ను ఎంచుకోండి. ఫ్రమ్లో USDT మరియు టూలో యోహాన్ ఉండేలా సెట్ చేసి 6.05 USDT విలువైన కాయిన్లను స్వాప్ చేయండి. స్వాప్ పూర్తయ్యాక యోహాన్ కాయిన్స్ మీ వ్యాలెట్లో కనిపిస్తాయి. ఇప్పుడు మీ వ్యాలెట్లో ఉన్న డిస్కవర్ లేదా బ్రౌజర్పై క్లిక్ చేయండి. పైన ఉన్న సెర్చ్ బార్లో yohanrise.com అని టైప్ చేసి వెబ్సైట్కు వెళ్ళండి. వెబ్సైట్ ఓపెన్ అయిన తరువాత జాయిన్ now pi click చేసి ఆ తరువాత క్రియేట్ న్యూ అకౌంట్ బటన్ను నొక్కండి. ఇప్పుడు కింద రిఫ్రెష్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై ఒకసారి క్లిక్ చేసి పేజీని రిఫ్రెష్ చేయండి. ఆ తరువాతే కనెక్ట్ వ్యాలెట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ వ్యాలెట్ని కనెక్ట్ చేయండి. ఇక్కడ మీకు మీ మొబైల్లో ఇన్స్టాల్ చేయబడిన వ్యాలెట్స్ అన్నీ కనిపిస్తాయి. మీరు యోహాన్ కాయిన్స్ను ఏ యాప్లో అయితే స్వాప్ చేశారో ఆ వ్యాలెట్ను ఇక్కడ ఎంచుకొని కనెక్ట్ చేయండి.
ఇక్కడ మీ స్పాన్సర్ ఐడి, మీ పేరు మరియు ఈమెయిల్ వివరాలను నమోదు చేసి రిజిస్టర్ బటన్పై క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ను అప్రూవ్ చేయడానికి ట్రాన్సాక్షన్ అడుగుతుంది. దానికి అనుమతి ఇవ్వండి. ఆ తర్వాత మీ యొక్క వ్యాలెట్ పాస్వర్డ్ను ఎంటర్ చేయండి. చివరికి మీ స్క్రీన్పై మీ యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ కనిపిస్తాయి. ఈ యొక్క డీటెయిల్స్ ఒక స్క్రీన్షాట్ తీసి పెట్టుకోండి. దీనితో మీ యోహాన్ రిజిస్ట్రేషన్ విజయవంతంగా పూర్తయింది. ధన్యవాదములు.